హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇది aquagard RO water purifier అండి. ఇది ప్రాబ్లం ఏంటంటే మనకు మిషన్ బంద్ అయిన తర్వాత కూడా ఆ వేస్ట్ వాటర్ అనేది కంటిన్యూగా పోతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనకు మిషన్ బంద్ ఉంది కదా, అయినా కూడా మనకి ఇది కంటిన్యూగా వేస్ట్ వాటర్ అనేది పోతుంది. ఇలా వేస్ట్ వాటర్ కింద మనకు కంటిన్యూగా పోయింది అనుకోండి, మనకు మెయిన్గా రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. ఒకటి ఏంటంటే మనకు ఏవైతే మనకు ఆ ఫిల్టర్స్ ఉంటాయి కదా, సెడిమెంట్ కానీ కార్బన్ కానీ ఆ పీపీ కానీ ఇవన్నీ మనకు తొందరగా జామ్ అయిపోతాయి అన్నమాట. రెండోది ఏంటంటే మనకు ఇలా కంటిన్యూగా వేస్ట్ వాటర్ పోతుంది అనుకోండి, మనకు drop by drop product water కూడా మనకు ఆ స్టోరేజ్లో ఫిల్ అవుతుంటుంది అనమాట. ఆ డ్రాప్ బై డ్రాప్ వచ్చిన వాటర్ మనకు అవి టేస్ట్ ఉండదు అనమాట, హార్డ్నెస్ ఎక్కువ ఉంటుంది అనమాట, TDS. ఆ వాటర్ కూడా మనకు టేస్ట్ అనేది ఉండదు. అలాగే ఆ ఓవర్ఫ్లో అవుతుంది అనమాట. మనకు రాత్రి అంతా అది డ్రాప్ బై డ్రాప్ వాటర్ పడుతుంటుంది కదా, అలా ఓవర్ఫ్లో అయిపోతుంటుంది. అందుకని ఇది మనకు మెయిన్గా ఏ ప్రాబ్లం ఉంటుంది ఇది అనేది ఈ వీడియోలో నేను నాకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. చూడండి, మనం ఈ మిషన్ మనం ఓపెన్ చేసుకోవాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇక్కడ వాల్ ఉంది కదా, ఇన్లెట్ వాల్, ఇది బంద్ చేసుకోండి. తర్వాత ఇది ఇన్లెట్ కదా, అవుట్లెట్ పైప్ ఉంది కదా, అది తీసేసేయండి. తర్వాత మనకు ఇది పవర్ సప్లై ఉంటుంది కదా, SMPS నుంచి వచ్చేది. ఈ aquagardకి ఇక్కడ ప్లగ్ టైప్లో ఉంటుందండి, ఇక్కడ కింద సైడు, ఇది తీసేసేయండి. మామూలుగా వేరే వాటికైతే మొత్తం డైరెక్ట్ ప్లగ్గే తీసేయాల్సి ఉంటుంది, పైన తీసి లోపల ఉంటుంది, ఇది బయట ఉంటుంది SMPS. చూడండి, ఇప్పుడు దీనికి బ్యాక్ సైడ్ ఓపెన్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ ఒక స్క్రూ ఉంది కదా, ఇటు సైడ్ కూడా ఒక స్క్రూ ఉంది చూడండి. కింద కూడా మనకు రెండు స్క్రూలు ఉంటాయన్నమాట. ఈ నాలుగు స్క్రూలు ఓపెన్ చేసినాం అనుకోండి, ఆ బ్యాక్ సైడ్ క్యాబినెట్ అనేది వచ్చేస్తుంది అనమాట, మనకి ఆ డోర్ అనేది వచ్చేస్తుంది.
టైం తీసుకురాకుండా తినే టైం తీసుకొస్తే ఏం బెటర్.
చూడండి, ఇక్కడ మనం ఇది ఓపెన్ చేసాం కదా, ఇక్కడ ఖాళీ ఫిల్టర్స్ మాత్రమే ఉంటాయన్నమాట. అదేంటంటే సెడిమెంటు, కార్బను, ఆ మెంబ్రెయిను, UV ఉంటుంది అనమాట. మనకు ఆ మోటార్ కానీ SV కానీ మనకు ఉండాలంటే బ్యాక్ సైడ్ ఉంటాయి అన్నమాట దీని లోపల. అందుకని మనకి ఇక్కడ ఒక స్క్రూ ఉంచండి, ఈ స్క్రూ ఒకటి ఓపెన్ చేయాలి.
ఇక్కడ కూడా ఒక స్క్రూ ఉంది, ఇది కూడా ఓపెన్ చేసుకోవాలి. మనకు కింది సైడు మళ్ళీ రెండు స్క్రూలు ఉంటాయండి, అవి కూడా ఓపెన్ చేసుకోవాలా. ఇది కాకుండా మనకు ఫ్రంట్ సైడ్ కూడా మనం ఓపెన్ చేసుకోవచ్చు అండి. ఇది ఫ్రంట్ సైడ్ కూడా ఓపెన్ చేసుకున్నా మనకు ఆ మోటార్ కానీ ఎస్బీఐ అయినా అవన్నీ మనకు కనపడతాయి. చూడండి, ఇప్పుడు నేను ఇది ఓపెన్ చేశాను కదా. ఇప్పుడు మనకు ఇది మెయిన్ ప్రాబ్లం ఏముంటుందంటే దీనికి సాల్నైడ్ వాల్ ప్రాబ్లం ఉంటుందండి. వేస్ట్ వాటర్ ఎప్పుడైతే మనకు పోతుందో కంటిన్యూగా అది సాల్నైడ్ వాల్ ప్రాబ్లం అని ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకు సాల్నైడ్ వాల్స్ రెండు ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. వీటల్లో ఏది ప్రాబ్లము, అసలు ఏది సాల్నైడ్ వాల్ అనేది చూడండి. ఇది ఉంది కదా, ఇది మనకు ప్లస్సింగ్ ఉంటుంది అనమాట, ఒకటి సాల్నైడ్. ఇంకోటి ఏంటంటే మనకు వాటర్ వేస్ట్గా బంద్ కావడం కోసం, వేస్ట్ పోకుండా ఉండడం కోసం ఒకటి ఉంటుంది. రెండు ఉంటాయి. వీటల్లో మనం ఎలా గుర్తుపట్టుకోవాలంటే ఇక్కడ చూడండి, మోటార్ ఉంది కదా, మోటార్ ఇన్లెట్కు ఏది ఎస్వి నుంచి పోతుందో అది మనకు ప్రాబ్లం ఉన్నట్టు అనమాట. అంటే అది వాటర్ ఆటోమేటిక్గా బంద్ చేసే ఎస్వి అనమాట. ఇంకోటి ఉంది కదా, అది మనకి ఏంటంటే ఫ్లషింగ్ కోసం పెడతారు. అంటే కొన్నిటల్లోనే రెండు ఉంటాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు మనకు ఈ ఎస్వి ఉంది కదా, ఇది ప్రాబ్లం ఉన్నట్టు. అది ప్రాబ్లం ఉందా లేదా అనేది ఇప్పుడు మనం మోటార్ ఉంది కదా ఇన్లెట్లో, ఆ పైప్ తీసి మనము వాల్ ఓపెన్ చేసామనుకోండి, అక్కడ నుంచి వాటర్ గిన మనకు కంటిన్యూగా పోయినాయి అనుకోండి, ఎస్వి ప్రాబ్లం ఉన్నట్టు. ఒకవేళ మనకు కంటిన్యూగా పోకుండా ఉంటే గిన అది మనకు ప్రాబ్లం లేనట్టు అనమాట. అంటే మనకు స్విచ్ ఆన్ చేయకుండా మనం ఖాళీ ఈ పైప్ తీసేసి వాల్ ఉంది కదా, వాల్ ఓపెన్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ వాల్ ఉంది కదా, ఈ వాల్ ఓపెన్ చేయండి. ఈ వాల్ ఓపెన్ చేసినామంటే మన ప్లగ్ అనేది స్విచ్ ఆన్ చేయకూడదు. ఎందుకంటే స్విచ్ ఆన్ చేయకుండా మనకు వాటర్ అనేది బయటకు వస్తుందా లేదా అనేది చూడాలా. చూడండి, ఇప్పుడు మనం స్విచ్ అయితే ఆన్ చేయలేదు. చూడండి, మనం ఆ వాల్ ఓపెన్ చేసాం కదా, ఆ ఎస్వి నుంచి డైరెక్ట్గా వచ్చేసింది వాటర్. అంటే దాంతో లోపల ప్లంజర్ అనేది ప్రాబ్లం ఉందన్నమాట. ఇక్కడ చూడండి, మనకు ఆ స్విచ్ ఆ లైట్ కూడా ఆన్ కాలేదు. చూడండి, మనకు బంద్ ఉన్నాయంటే మనం స్విచ్ ఆన్ చేయలేదు అనమాట. ఆ మిషన్ ఆన్ కాకముందే వేస్ట్ వాటర్ అనేది కంటిన్యూ పోతుంది. ఆ లోపల ప్లంజర్ ఉంటుంది కదా, ఆ ప్లంజర్ లేదంటే డస్ట్ అన్న ఉండాలి, లేదు కాబట్టి ఆ ప్లంజర్ అన్న ప్రాబ్లం ఉండాలండి. ఇప్పుడు అది క్లీన్ చేసి పెట్టొచ్చు, లేదా మనం కొత్తదైనా మార్చుకోవచ్చు, అంతే అండి. వేరే ప్రాబ్లం అయితే ఏముండదు. మనకు వేస్ట్ వాటర్కు కంటిన్యూగా పోతుంది అనుకోండి మిషన్ బంద్ అయిన తర్వాత కూడా, అది ఓన్లీ సాల్నైడ్ వాల్ ప్రాబ్లం అనేది ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.